హాయ్ ఫ్రెండ్స్, Rythanna ఛానల్కు స్వాగతం. రైతులకు అదిరే గుడ్ న్యూస్, కేంద్రం నయా ప్లాన్, ఇక డబ్బులే డోకా లేనట్లే. అదేందనేది వీడియోలు తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. రైతు శ్రేయస్సు కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్నో పథకాలు అమలు చేస్తున్న సంగతి తెలిసిందే. అన్నదాతలకు పంట సాయం అందిస్తూ ఆర్థిక భరోసా కల్పిస్తున్నారు. అయితే పలు కారణాల వల్ల ఈ పథకాలు కొందరు అందడం లేదు. తాజాగా దానికి చెక్ పెట్టే ప్రయత్నం షురూ చేసింది కేంద్ర ప్రభుత్వం. ఇందులో భాగంగానే దేశవ్యాప్తంగా రైతులందరికీ ఇవ్వబోతున్న అన్నదాతలకు అన్ని ప్రభుత్వ పథకాలు క్రమంగా అందేందుకు ఆధార్ తరహా ఈ కార్డును అందించనున్న దీని విశిష్టత గుర్తింపు సంఖ్యలో ఉంటుంది. రైతు సంక్షేమ ప్రభుత్వం పథకాలు అమల్లో సాటి లేదని ప్రత్యేక కార్డులు జారీ చేయడం కేంద్ర ప్రభుత్వం సన్నాహాలు చేస్తున్నట్లు దేశంలోని రైతులందరికీ ఈ కార్డు అందజేయనున్నారు. అతి త్వరలో ఆ రికార్డులు నమోదు చేయ ప్రక్రియ ప్రారంభించే సమాచారం తెలవడం జరిగింది. ఈ మేరకు అన్ని రాష్ట్రాల్లో వ్యవసాయ శాఖ అధికారులతో చేపట్టేందుకు కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. అన్ని రాష్ట్రాల్లో రైతులకు ఈ నమోదు ప్రక్రియ అవగాహన కల్పించాలని సూచించింది. అన్ని శాఖల సమన్వయంతో ప్రాజెక్టు నిర్వహణకు యూనిట్లు PMU ఏర్పాటు చేయాలని పేర్కొనడం జరిగింది. కేంద్ర ఆదేశాలకు అనుగుణంగా UPMUను చేసి తెలంగాణ ప్రభుత్వం కొత్త ఏర్పాట్లకు UPAU అన్నదాతల నుంచి సమాచారం సేకరించేలా అంశంపై విధి విధానాలు కార్యాచరణ చేస్తున్నారు. ఈ అన్నదాతలకు పథకాలు క్రమంగా అందేందుకు కార్డులు వ్యవసాయ పథకాలు అనుబంధం చేయాలని నిర్ణయించారు. పంటలకు రైతుల కనీస మద్దతు ధర అమ్ముకోవడానికి ఇతర పథకాలు అమలు వీలుగా ఈ కార్డు ఉపయోగించడం జరుగుతుంది. రైతులకు సంబంధించిన మొత్తం సమాచారానికి డిజిటలీకరణ చేయాలని కేంద్రం భావిస్తుంది. రైతు సేవ పంటలకు ఈ పశు సంపదన అందుకునేందుకు పథకాలు సంబంధించి పూర్తి సమాచారం ఈ కార్డులో నిక్షిప్తమై కనబడుతుంటుంది. ద్వారా అన్నదాతలకు అన్ని స్కీమ్స్ చొరవలో అవుతాయని అంటున్నారు. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.